ఏమైందా నీకు? ఏమైందంట?
అది
ఆగు, అందులో వస్తుంది, ఆగు.
చిన్నోడు చిన్నోడు అనుకున్నారా?
అప్పుడు లేచిండాడు.
సోగా రే మైబెల్లి.
బీదర్ బార్డర్.
కర్ణాటక బీదర్ బార్డర్.
కోట నరసప్ప.
కోట నరసప్ప నరసింహస్వామి దగ్గరికి బయలుదేరుతున్నాము కాసేపట్లో. Bye bye. అయ్యో, మా చిన్నమ్మ.
ఇక్కడ ఇక్కడ.
అయ్యో చిన్నోడు, చిన్నోడే.
అయ్యో, నాకే చూస్తలేరు.
చిన్నోడు, చిన్నోడు.
ఆయన తెలుసుకోవడానికి.
పుట్టెంటికలు.
చిన్నోని.
ఈరోజు అక్కడికి వెళ్ళాక చూపిస్తా. Bye bye.
అరే, వైపర్ ఎందుకు వేసినావురా? వైపర్.
లోపలనా?
వైపర్. పాట పాడరా ఆంటీ, పూజ పాట?
నువ్వు ఆడరా.
ఆడే వాడతా ఏడు. మరదలు రాలేదారా?
వస్తుంది వస్తుంది దారిలో.
ఆడొస్తే పైసలు పెట్టుకుంటారు, రావద్దురా.
వద్దా అంటే మళ్ళీ నిన్ను అత్తమ్మ అంటాడు, ఆ బాధ భరించలేదు.
అది అగ్గిపెట్టే రాజా.
అవునవును.
అరే, ఈడ కట్టేది మనం.
వీళ్ళ అమ్మ అత్తమ్మ బయటికి రండి, కిందికి రండి అంటున్నాడు నీకు బర్త్డే రోజు.
ఇట్లా కట్టేది ఉండే.
ఏ అవసరం లేదురా.
ఎగురుతుందిరా గాలికి, నువ్వు చూడు
కట్టేసిన మచ్చా, ఇగో చూడు.
ఇది ఇది అంటున్నాడుగా.
ఇట్లా ఇట్లా పోతుందిరా, నువ్వు చూడు పోయేటప్పుడు చూడు.
కంట పెడతా, కంట పెడుతుండా.
టేప్ ఉందా అశ్వరిత?
ఏమిటి?
రెడ్ కలర్ టేప్.
కట్టేదేమో కదా, అటు కట్టిరా.
ఇది ఏడ పెట్టాలరా? హోల్సేల్ ఉంది.
ఇదేంది ఇంతగానో?
ఆడబెట్టి అప్పడాక ఇంజన్లో పెట్టగలం అయితే.
రైట్. అవి పోతే పోతే ఏమో పోయేటప్పుడు.
పోతే పోను, కొద్దిసేపు అయితే ఉంటుంది.
ఆ పడకల్లో వచ్చింది లేటు, మళ్ళీ లేట్ అవుతుందంటూ.
ఒక మూలకేసేది ఉంది సామాన్. పడతారా 15 మంది?
కారు ఉంటుంది.
ఆడికే నువ్వు ఇంకా మా అంటే ఒక 6 మంది వస్తారు అంతే.
ఆట ఆడుతున్నట్టు వచ్చింది.
నిమ్మకాయ గోలు కావాలా?
మేము కష్టపడి అక్కడ పూజ చేసుకున్నామే మరి.
బ్రేక్ కొట్టంగానే ముగ్గురికి వస్తా.
నువ్వు రావట్లే? ఆడా జాన్
మెల్లగా.
పోని మామ పోని, ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అయితే ఏంది.
అరే అయితే కొన్ని
మీరు కొంచెం ముందుకు తీస్తే బండి ఇంట్లో పెట్టి నేను గడ డౌన్లో వస్తే ఇంటికి తాళం వేసుకుని వస్తుంది.
వేసేయండి మళ్ళీ మా.
కొంచెం బండి కదలా మళ్ళీ చూడు మీరు. మమ్మీ వెనక కోతాలి, సాయి వెనక కోరా సాయి.
చలో రైట్, bye bye.
Charging cable, Charging cable నాది కాదు, నేను తీసుకున్నా.
అనుకున్నాడు పొట్టుడు.
అయిపోయిందా?
ఇంగో
అన్నావరా బుజ్జి.
ఎవ్రీవన్,
ఏం హాయ్ ఏమో
మేము మెదక్ కర్ణాటకకి వెళ్తున్నాం నా కొడుకు పుట్టెంటికలు తీయడానికి.
అంటే రోడ్డు మీద ఉన్నాం, బయలుదేరినాం. ఓకే, గుడికి వెళ్ళినాక చూపిస్తాను అక్కడ. Bye bye. మొత్తానికి గుడికి వచ్చేసినాం.
ఇంకా
కర్ణాటక నరసింహస్వామి గుడికి వచ్చేసాం. ఏడు గుండు గుండు ఏ గుండు
నమస్తే.
నమస్తే నాక దేవునికి పెట్టు. జనాలు ఫుల్ ఉన్నారు ఈరోజు. లోపలికి వెళ్ళాక చూపిస్తా. Bye bye.
Phone
ఏటిలో అయ్యో
డీజే టిల్లు
మాది
ఏటిలో అయ్యో టిల్లు.
షీస్ డీజే టిల్లు. మీ డీజే టిల్లుని చూడాలనుకుంటే మా టిల్లు దగ్గరికి రండి, సెల్ఫీస్ ఇస్తాం.
ఎంతకి ఉన్నానా?
పట్టుకో.
బట్టలన్నీ తీసుకోవాలా మరి?
నడవండి తల్లి మీ అమ్మ అమ్మ.
ట్రాఫిక్ ఫుల్ ఉంది ఇక్కడ, జనాలు ఫుల్ ఉన్నారు. ఇటు గట ఎందుకు పోతారు?
అంత ఉన్నాయి కదా,
కాదు వాళ్ళు రాని అందరూ.
అంత ఉన్నాయి పైసలు తీసుకోవాల్సింది.
దా సింధు.
అప్పటిదాకా ఇక్కడ నీడకరా రేఖమ్మా.
నీడకరా.
ಈ ಉಂಗುರದ ಬಣ್ಣ ಮಾತ್ರ ಹೋಗುವುದಿಲ್ಲ. ಬನ್ನಿ, ಪಂಚಧಾತು, ಅಷ್ಟಧಾತು, ನವಧಾತು ರಾಶಿ ಉಂಗುರ. ಪಂಚಧಾತು, ಅಷ್ಟಧಾತು, ನವಧಾತು ರಾಶಿ ಉಂಗುರ.
ఒడి పట్టు, ఒడి. అది కాదు.
రెండింట్లో ఒకటి గుండు దాంట్లో దర్శనం.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది నాన్నలు. అయిపోయిందిరా కన్నయ్య. పోయిందా? మొత్తం తీయరా?
పుట్టెనకలకు కత్తెరతో తీస్తారు. ఇంటికి పోయినాక వారం లోపల నిలబెడతారు.
లోదు, లోదు, లోదు. లోదు నాన్న. కన్నయ్య.
శివుడు.
లేదు నాన్న. కన్నయ్య.
వెనక మళ్ళీ.
లో, లో, లో.
Phone, phone.
ఓ, కొడదాం, మనం కొడదాం.
ఇగో, ఇగో.
కూర్చోట్టుండి.
ఇగో, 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 చూడు.
శివుడు.
టిల్లు, టిల్లు.
ఇగో, ఇగో. అయిపోయింది, అయిపోయింది నాన్న, అయిపోయిందిరా కన్నా.
పిల్లల్ని గట్టి పట్టుకోరమ్మా, కదలకుండా పట్టుకుంటారు.
అదే, అదేనా, కదలకుండా పట్టుకుంటారు కదా, ఏందో అని భయపడుతున్నాడు.
అమ్మ, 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 అమ్మ.
ఆపు, ఆపు, ఆపు. అమ్మమ్మని కొడదాం, నాన్నని కొడదాంలే.
అయిపోయింది, అయిపోయింది. కొడదాం, కొడదాం. ఓ, తల్లి, కొడదాం, మనం.
ఏ గుండు?
అయిపోయింది, అయిపోయింది.
నాని అయిపోయింది.
అయిపోయిందన్నా కన్నయ్య.
లో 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 లో.
కూర్చోటం పెద్ద కూర్చోటం ఇట్లా బట్ట
అన్నయ్య
మా అమ్మ మెల్ల మెల్ల మెల్ల.
ఉండనమ్మా, నువ్వు ఎందుకు నా మీద వేస్తున్నావు? 2 నిమిషాలు గడబడి చేయకుండా 2 నిమిషాలు అయిపోతుంది.
ఏం గడపడు చేస్తుంది.
ఏడుస్తారు పిల్లలు, ఏం కాదు, ఏడుస్తారు, ఏం కాదు.
లో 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 అయిపోయింది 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 అయిపోయింది.
లో లో.
లో వద్దు, లో వద్దు నాన్న, లో వద్దులే.
ఓ ఓ అయిపోయింది అయిపోయింది తల్లి.
ఓ అయిపోతాం
కాతం కాతం.
అయిపోయింది.
చేది అమ్మ అయిపోయింది.
ఏ గుండు
ఏ నువ్వు నోరు మీరా ఎవరు గుండంటలు కాదనా సాయి అనుకుంటున్నా.
కొడదాం కొడదాం.
ఓయ్ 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 ఓయ్.
దమ్ పడుతురు.
అట్లా ఉండదు.
బోస్ ఉన్నది.
మనం తిందాం.
బిర్యానీ దుబ్బేసిరు. బాగా
చల్లగా బట్టలు.
ఫోటో పెట్టుకున్నాము. చెప్పు.
మళ్ళీ చూస్తాను, పిలుస్తూనే ఉన్నాం కదా మేము, ఎంత వస్తున్నారు.
చలి పెడుతుంది guys. Okay bye bye bye.
యో పంపుతున్నా.
కన్నయ్య చూడు, కన్నయ్య.